మల్కాజ్గిరి జిల్లా ఐడిఓసి కార్యాలయంలో నిర్వహించిన ప్రజాపాలన దినోత్సవ వేడుకలలో ముఖ్య అతిథిగా పాల్గొన్న డాక్టర్ పట్నం మహేందర్ రెడ్డి. మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లా ఐడిఓసి కార్యాలయం నందు తెలంగాణ ప్రజాపాలన దినోత్సవ వేడుకలలో పాల్గొన్న డాక్టర్ పట్నం మహేందర్ రెడ్డి, జిల్లా అధ్యక్షులు సింగిరెడ్డి హరివర్ధన్ రెడ్డి, మేడ్చల్ నియోజకవర్గ ఇన్ఛార్జ్ రాష్ట్ర ఉపాధ్యక్షులు తోటకూర వజ్రేష్ యాదవ్, మాజీ శాసనసభ్యులు మలిపెద్ది సుధీర్ రెడ్డి, రాష్ట్ర సీనియర్ నాయకులు నక్కా ప్రభాకర్ గౌడ్, కాంగ్రెస్ పార్టీ ముఖ్య నాయకులు పాల్గొని పతాకాన్ని ఆవిష్కరించారు.
పరిష్కరిస్తూ ప్రజలకు మెరుగైన సేవలను అందిస్తూ సమగ్ర అభివృద్ధికి తోడ్పడుతున్నందుకు ఎంతో సంతోషంగా ఉన్నది. రుణ భారంతో బ్రతుకు భారమైన తెలంగాణ రైతాంగం నేడు రైతు నేస్తం పథకం ద్వారా అందించే రైతు రుణమాఫీతో రైతులు గర్వంగా 4,600 కోట్ల రూపాయల పంట రుణాలు మాఫీ చేయడం వల్ల 3,468 మంది రైతులకు లబ్ధి చేకూరింది. ఇంతేకాకుండా రైతు బీమా పథకం ద్వారా జిల్లాలో చనిపోయిన 548 మంది రైతు కుటుంబాలకు 27 కోట్ల
పనేసియా మెరిడియన్ హాస్పిటల్స్, ప్రతి సామాన్యుడికి అందుబాటులో అంతర్జాతీయ వైద్య ప్రమాణాలతో వైద్యం. 24 గంటల అంబులెన్స్ సర్వీసుతో పాటు అత్యవసర సేవలతో ఏర్పాటైన చికిత్సా విభాగం. మా దగ్గర గుండె సంబంధిత, మూత్రపిండ, కాలేయ, కంటి జబ్బులకు మోకాళ్ల శస్త్ర చికిత్సతో పాటు కోవిడ్-19, బ్లాక్ ఫంగస్ వంటి వైరస్లకు, అన్ని రకాల ఆరోగ్య సమస్యలకు నమ్మకమైన అత్యాధునిక వైద్య చికిత్సను అందిస్తున్న హాస్పిటల్ పనేసియా మెరిడియన్ హాస్పిటల్స్. మీ ఆరోగ్య సమస్య ఏదైనా ఇప్పుడు పరిష్కారం సాధ్యం. సంపూర్ణ ఆరోగ్యం కోసం సంప్రదించండి Panacea Meridian Hospitals, opposite Beeramguda Kaman, RC Puram, Sangareddy district, pin code 502032. సంప్రదించాల్సిన ఫోన్ నెంబర్ 08455241777 మరియు 7893757770.